అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి పూజను ప్రారంభించే ముందు ఆచమనము సంకల్పం చేసుకుని గణపతి పూజ చేసిన తరువాత లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. లక్ష్మీదేవి పూజా విధానంలో ముందుగా ధ్యానం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మదకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ధ్యాయామి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించి అక్షతలు వేయాలి. ఆవాహనం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చక్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమ ఆవహ. ఓం సర్వలోకస్య జననీం శూలహస్తాం త్రిలోచనాం సర్వదేవమయీమీషాం దేవమావాహయామ్యహం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః ఆవాహయామి అని లక్ష్మీదేవిని మన మనసులోకి ఆవాహన చేసుకుని అక్షతలు వేయాలి. ఆసనం. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఓం తప్తకాంచనవర్ణాభం ముక్తామణివిరాజితం అమలం కమలం దివ్యమాసనం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. నవరత్నఖచిత సువర్ణ సింహాసనం సమర్పయామి అని అమ్మవారికి కూర్చోవడానికి గాను ఆసనం సమర్పించాలి. అందుకు గాను పువ్వును సమర్పించాలి. పాద్యం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మార్దేవీజుషతాం. ఓం గంగాదితీర్థసముద్భూతం గంధపుష్పాక్షతైర్యుతం పాద్యం దదామ్యహం దేవి గృహాణాశు నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి అని అమ్మవారి పాదాలకు గాను నీటిని సమర్పించాలి. అందుకు గాను నీటిని చల్లాలి. అర్ఘ్యం. కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ధాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. అష్టగంధసమాయుక్తం స్వర్ణపూర్ణప్రపూరితం అర్ఘ్యం గృహాణమద్దత్తం మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి చేతులకు గాను నీటిని సమర్పించాలి. అందుకు గాను నీటిని చల్లాలి. ఆచమనీయం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఓం సర్వలోకస్య యా శక్తిః బ్రహ్మ విష్ణ్వాదిభిः స్తుతా దదామ్యాచమనం తస్యై మహాకాళ్యై మనోహరం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి ముఖానికి నీటిని అందించడం కోసం నీటిని చల్లాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతాలతో అభిషేకం లేదా పంచామృతాలను సమర్పించాలి. శుద్ధోదక స్నానం. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ. ఓం పంచామృత సమాయుక్తం జాహ్నవీసలిలం శుభం గృహాణ విశ్వజననీ స్నానార్థం భక్తవత్సలే. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి అని నీటితో అభిషేకము లేదా నీరు చల్లాలి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి అని నీటిని చల్లాలి. వస్త్రం. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. ఓం దివ్యాంబరం నూతనం హి క్షామంత్వతి మనోహరం దీయమానం మయా దేవి గృహాణ జగదంబికే. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అని దూదితో చేసిన వస్త్రం లేదా అక్షతలు వేయాలి. ఆభరణం. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠా అలక్ష్మీనాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్నుదమే గృహాత్. ఓం రత్నకంకణవైఢూర్యముక్తాహారాదికాని చ సుప్రసన్నేన మనసా దత్తని స్వీకురుష్వ భోః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఆభరణాన్ని సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవికి ఆభరణాలు సమర్పించడానికి గాను అక్షతలు వేయాలి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిపోహ్వయే శ్రియం. శ్రీఖండాగరుకర్పూర మృగనాభిసమన్వితం విలేపనం గృహాణాశు నమోస్తు భక్తవత్సలే. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. చందనం సమర్పయామి. కుంకుమ. కుంకుమం కామదం దివ్యం కుంకుమం కామరూపిణిం అఖండకామ సౌభాగ్యం కుంకుమ ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. కుంకుమ సమర్పయామి. పూలు. మనసః కామమాకూతిం వాచసః సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీః శ్రయతాం యశః. ఓం మందారపారిజాతాదీన్ పాటలీం కేతకీం తథా మరువామోగరం చైవ గృహాణాశు నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. పుష్పాణి సమర్పయామి.
అధాంగ పూజ. ఓం చపలాయై నమః పాదౌ పూజయామి. ఓం చంచలాయై నమః జానుని పూజయామి. ఓం కమలాయై నమః కటిం పూజయామి. ఓం కాత్యాయన్యై నమః నాభిం పూజయామి. ఓం జగన్మాత్రే నమః జఠరం పూజయామి. ఓం విశ్వవల్లభాయై నమః వక్షస్థలం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః నేత్రత్రయం పూజయామి. ఓం శ్రియై నమః శిరః పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ పూజ కుంకుమతో చేయండి. ఓం ప్రకృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం సురభ్యై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం సుధాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం అదిత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం విభావర్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం కరుణాయై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం శివాయై నమః. ఓం సత్యై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శ్రియై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం కమలాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం రమాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం విమలాయై నమః. ఓం పుష్టయే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం వరారోహాయై నమః.
ఓం యశస్విన్యై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం మంగళదేవ్యై నమః. ఓం స్థితాయై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం హిరణ్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం శ్రైణసౌమ్యాయై నమః. ఓం నృపవేష్మగతానందాయై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం జయాయై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితయే నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఇది శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఇప్పుడు ధూపం. ఆపహ సృజంతు స్నిగ్ధాని చిక్లీతవశమే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఓం వనస్పతిరసోత్పన్నో గంధాఢ్యః సుమనోహరః ఆఘ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ధూపం సమర్పయామి అని అమ్మవారికి ధూపం సమర్పించాలి. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చక్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ. ఓం కర్పూరవర్తి సంయుక్తం ఘృతయుక్తం మనోహరం తమోనాశకరం దీపం గృహాణ పరమేశ్వరి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. దీపం సమర్పయామి. నైవేద్యం. ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. ఓం నైవేద్యం గృహ్యతాం దేవి భక్షభోజ్య సమన్వితం షడ్రసైరన్వితం దివ్యం లక్ష్మీదేవి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వా ఋతేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి అని నైవేద్యం సమర్పించి నీటిని చల్లాలి. తాంబూలం. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. ఓం ఏలాలవంగకర్పూరనాగపత్రాదిభిర్యుతం పూగీఫలేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఆనందః కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతాః ఋషయః తే త్రయః పుత్రాః స్వయం శ్రీదేవీ దేవత. ఓం చక్షుర్దం సర్వలోకానాం తిమిరస్య నివారణం ఆర్తిక్యం కల్పితం భక్త్యా గృహాణ పరమేశ్వరి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం కేతకీ జాతి కుసుమైర్మల్లికామాలతీ భవైః పుష్పాంజలిర్మయా దత్తస్తవ ప్రీత్యై నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. మంత్రపుష్పాంజలి సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. క్షమాప్రార్థన. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. అయన శ్రీసూక్త విధానపూర్వక ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవతి సర్వాత్మికా శ్రీ మహాలక్ష్మి సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. తీర్థప్రసాదం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహాలక్ష్మీ పాదోదకం పావనం శుభం. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి అని అమ్మవారి దగ్గర పూజ చేసిన పూలు తీసుకుని అక్షతలు తలపై వేసుకోవాలి.